Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో తండ్రి అయిన దేవునికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక. ప్రేక్షకులందరికీ, విశేషముగా సకల జనులకును యేసయ్య పేరిట నా హృదయపూర్వక వందనములు, శుభములు. ప్రియులారా, ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. ఏమిటి ఆహ్వానం అంటున్నారా? యేసయ్య పాద సన్నిధికి ఆహ్వానం చేస్తున్నాం. ఆయన మహాకృపను బట్టి యేసు కృప ఇరవై మూడవ పండుగలు నంద్యాల ఎస్పీ హై స్కూల్ గ్రౌండ్లో ఈ మాసము ఇరవై ఏడు అనగా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది మరియు మార్చి ఒకటి, రెండు, మూడు తారీఖుల్లో ఉదయ సాయంకాలములు ఈ సభలు జరుగును. ఈ పండుగలకు ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. సమస్యలు గొప్పవి కావు, దేవుడు గొప్పవాడు గనుక ప్రతి సమస్యలో ఉన్న వారిని రక్షణ కొరకు ఆహ్వానం, స్వస్థత కొరకు ఆహ్వానం, ఆశీర్వాద కొరకు ఆహ్వానం, నిత్య జీవ వారసత్వం కొరకు ఆహ్వానం తెలియజేస్తున్నాం. రండి, కుటుంబాలుగా వ్యక్తిగతంగా వచ్చి ఈ కార్యక్రమాల్లో పాలు పొంది దైవ కృపను పొంది వర్ధిల్లాలని ప్రేమతో మీ సహోదరునిగా ఆహ్వానం చేస్తున్నాను. యేసు కృప మనందరికీ తోడైండును గాక. ఆమెన్, ఆమెన్.